భయంకరమైన మానుగు పిల్లి చూడండి సరిగ్గా ఈ వీడియోలో. అది ఇక్కడే హల్చల్ చేస్తుంది, ఇక్కడెక్కడే తిరుగుతుంది. అందువల్ల దాన్ని వీడియో తీయడం జరిగింది. నీట్ క్లీన్గా కనబడుతుంది చూడండి ఈ వీడియోలో. మొత్తం అంతా తీయకుండా వీడియో అయ్యే వరకు అది ఎక్కడి నుంచి వచ్చి ఎలా తిరిగి ఎలా వెళ్తుందో అంతా ఎదురుకుండా కరెంట్ పోల్ మీద ఉన్నది. ఆ కరెంట్ పోల్ మీద అటు ఇటు తిరుగుతూ అలా దిగి వెళ్ళటం చూడండి, సరిగ్గా చూడండి, దాన్ని అబ్జర్వ్ చేయండి దాన్ని. అది ఇళ్ళ మధ్యనే తిరుగుతుంది. అందువల్ల ఏంటంటే ఇబ్బంది. అందుకని మేము ఆల్రెడీ ఇన్ఫామ్ చేసాము. మీ మీ పరిసర ప్రాంతాల్లో కూడా ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక గమ్మున ఇన్ఫామ్ చేయండి.